మన దేశంలో పేదవాళ్లకు, మిడిల్ క్లాస్ వాళ్లకు కూడా కార్పొరేట్ లెవెల్లో వైద్యం అందించాలన్న ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం AIIMS hospital స్టార్ట్ చేసింది. అవి దేశం మొత్తంలో చాలా ఉన్నాయి. అందులో ఒకటి ఆంధ్రప్రదేశ్లోని మంగళగిరిలో కూడా ఉంది. ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పబోతుంది ఆ మంగళగిరిలోని AIIMS hospital గురించి. ఈ AIIMS హాస్పిటల్కి ఎలా వెళ్ళాలి, అక్కడ ఓపీ టైమింగ్స్ ఏంటి, ఓపీ రిజిస్ట్రేషన్ ఎలా చేయించుకోవాలి, అసలు అక్కడ ట్రీట్మెంట్ ఎలా ఉంది, అక్కడ ఎదుర్కోవాల్సిన ఇబ్బందులు ఏంటి, ఇలా అన్ని విషయాలను కూడా ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే AIIMS హాస్పిటల్కి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ వీడియో కోసం సేకరించింది కాదు, మా అమ్మకు చేయి ఇరగటంతో అక్కడే హాస్పిటల్లో ఆపరేషన్ చేయించాం. ఆ టైంలో నేను పది రోజులు అక్కడే ఉన్నాను. ఆ టైంలో నేను గమనించిన విషయాలను, నా అనుభవంలోకి వచ్చిన అంశాలనే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మరి అసలు AIIMS హాస్పిటల్కి ఎలా వెళ్ళాలి? విజయవాడ నుండి అయితే విజయవాడ బస్ స్టాండ్ నుండి, రైల్వే స్టేషన్ నుంచి మంగళగిరి వెళ్ళే బస్సు ఎక్కితే AIIMS hospital ముందే దిగొచ్చు. ఒకవేళ అది వేరే రూట్లో వెళ్ళినట్లయితే వడ్డేశ్వరం దగ్గర దిగి అక్కడ నుండి ఆటోలో కూడా AIIMS హాస్పిటల్కి చేరుకోవచ్చు. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్ని కన్సల్ట్ చేయాలంటే ఏం చేయాలి? అందుకు ముందుగా మీరు ఆబా రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకోవాలి. అందుకు రెండు విధానాలు. ఒకటి, మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉండి ఉంటే అందులో ఏబిహెచ్ఏ ఆబా అనే యాప్ని ఇన్స్టాల్ చేసుకుని అందులో పేషెంట్ వివరాలు నమోదు చేసి మీరు ఆబా రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత అక్కడ అంటించి ఉన్న క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి టోకెన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర బేసిక్ ఫోన్ మాత్రమే ఉంటే మీ దగ్గర ఉన్న ఫోన్ని, ఆధార్ కార్డుని తీసుకువెళ్ళి అక్కడ హెల్పింగ్ కౌంటర్స్లో చూపిస్తే వాళ్ళే రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసి టోకెన్ ఇస్తారు. ఒకవేళ మీ దగ్గర అసలు ఎటువంటి ఫోను లేకపోతే ఆ విషయాన్ని సెక్యూరిటీ వాళ్ళకి చెప్తే వాళ్ళే ఒక టోకెన్ ఇస్తారు. ఇలా మీరు టోకెన్ తీసుకున్న తర్వాత లోపలికి వెళ్ళి అక్కడ ఉన్న ఓపీ రిజిస్ట్రేషన్ కౌంటర్స్లో మీ టోకెన్ నెంబర్, పేషెంట్ ఏ కారణంతో హాస్పిటల్కి వచ్చారు అనే వివరాలు చెప్పి పది రూపాయలు ఓపీ రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లించిన తర్వాత వాళ్ళు ఏ ఫ్లోర్లో ఏ నెంబర్ రూమ్ దగ్గర మీరు ఏ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలనే విషయం వాళ్ళు చెప్తారు. మీరు అక్కడికి వెళ్ళి డాక్టర్కి చూపించుకోవచ్చు. ఇక్కడ ఆబా రిజిస్ట్రేషన్ అనేది పేషెంట్ వివరాలతో ఒక్కసారి నమోదు చేసుకుంటే సరిపోతుంది. కానీ వెళ్ళిన ప్రతిసారి ఓపీ రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిందే, ఆ విషయం గుర్తుంచుకోండి. అలానే మీరు కనుక స్మార్ట్ ఫోన్ యూజర్స్ అయితే మీకు ఒక బెనిఫిట్ ఉంది. అదేంటంటే మీరు అక్కడ ఉన్న క్యూఆర్ కోడ్ని ఫోటో తీసుకొని వేరొక ఫోన్లోకి షేర్ చేసిన తర్వాత మీరు ఏ ఫోన్ నుండి అయితే రిజిస్ట్రేషన్ అయ్యారో అందులో నుండి ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి మీరు మీ ఇంటి దగ్గర నుండే అర్ధరాత్రి పన్నెండున్నర తర్వాత ఎప్పుడైనా సరే మీరు ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి టోకెన్ తీసుకోవచ్చు. మీరు టోకెన్ ఎలా తీసుకున్నా సరే ఓపీ రిజిస్ట్రేషన్ మాత్రం ఉదయం ఎనిమిదింటి నుండి పన్నెండున్నర వరకు మాత్రమే అవకాశం ఉంటుంది. అలానే డాక్టర్స్ కూడా ఉదయం ఎనిమిదింటి నుండి నాలుగున్నర వరకు మాత్రమే అందుబాటులో ఉంటారు. అదే శనివారం అయితే ఒకటింటి వరకు మాత్రమే అందుబాటులో ఉంటారు. ఆదివారం హాస్పిటల్కి పూర్తిగా సెలవు ఉంటుంది. మరి ఓపీ టైమింగ్స్ అయిపోయిన తర్వాత లేదా సెలవు రోజున ఏదైనా ట్రీట్మెంట్ అవసరమైతే పరిస్థితి ఏంటి అంటే, మీరు కనుక ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో తప్పనిసరిగా ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తే అక్కడ ఒక ఎమర్జెన్సీ వార్డు ఉంటుంది. అక్కడ డాక్టర్స్ ఎప్పుడూ అందుబాటులో ఉంటారు, వాళ్ళు మీకు ట్రీట్మెంట్ ఇస్తారు. అదే జనరల్ ట్రీట్మెంట్ కోసం అయితే ఓపీ అందుబాటులో ఉన్న సమయంలోనే మీరు రావాల్సి ఉంటుంది. ఇక్కడ నేను గమనించిన ఇంకో విషయం ఏంటంటే, ఎమర్జెన్సీ వార్డులోనూ ఓపీ చూసే దగ్గర కూడా చాలామంది పీజీ స్టూడెంట్స్ ఉన్నారు. వీళ్ళు already M B B S house surgeon complete చేసుకుని హాస్పిటల్కి అనుబంధంగా ఉన్న పీజీ కాలేజీలో ఏదో ఒక అంశంలో స్పెషలైజేషన్ చేస్తున్న వాళ్ళు. వీళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు ఏదైనా డౌట్స్ వచ్చినా లేదు ఏదైనా క్రిటికల్ అంశం అనిపించినా వాళ్ళ దగ్గర ఉన్న సీనియర్ డాక్టర్స్కి రిఫర్ చేయడం కానీ, లేదా వాళ్ళ యొక్క సలహాలు తీసుకొని కానీ టెస్టులు రాయటం కానీ, ఎటువంటి ట్రీట్మెంట్ ఇవ్వడం కానీ చేస్తున్నారు. అలానే ఇక్కడ అన్ని రంగాలకు సంబంధించిన సీనియర్ డాక్టర్స్ కూడా అందుబాటులో ఉంటారు. అక్కడ డాక్టర్స్ రాసే అన్ని టెస్టులు హాస్పిటల్లోనే అందుబాటులో ఉన్నాయి. సిటీ స్కాన్, ఎంఆర్ఐ స్కాన్, అన్ని రకాల బ్లడ్ టెస్టులు అక్కడే చేయించుకోవచ్చు. పైగా బయట హాస్పిటల్స్తో పోల్చితే చాలా తక్కువ ధరకే. ఎగ్జాంపుల్కి కొన్ని టెస్టుల కాస్ట్ చెప్తాను. కిడ్నీ ఫంక్షనింగ్ టెస్ట్ రెండు వందల ఇరవై ఐదు రూపాయలు, లివర్ ఫంక్షనింగ్ టెస్ట్ రెండు వందల ఇరవై, హెచ్బిఏ వన్ ఇరవై ఐదు రూపాయలు, టోటల్ కొలెస్ట్రాల్ నూట ఇరవై ఐదు రూపాయలు, థైరాయిడ్ టెస్ట్ నాలుగు వందల రూపాయలు, విటమిన్ బి ట్వెల్వ్ వంద రూపాయలు, ఈసీజీ యాభై రూపాయలు, సిటీ స్కాన్ ఏడు వందల యాభై, ఎంఆర్ఐ స్కాన్ మూడు వేల రూపాయలు. ఇలా ప్రతి టెస్టు కూడా బయట హాస్పిటల్స్తో పోల్చితే చాలా తక్కువగా ఉంటుంది. అక్కడ అడ్మిట్ అయిన పేషెంట్స్కు అందించే ట్రీట్మెంట్ కూడా కార్పొరేట్ హాస్పిటల్స్లో ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. అక్కడ ప్రతి ఫ్లోర్లో కూడా ఒక నర్సింగ్ సెక్షన్ ఉంటుంది. అక్కడ ఎప్పుడూ కూడా నర్సులు అందుబాటులో ఉంటారు. ఉదయం నుండి సాయంత్రం వరకు జూనియర్ డాక్టర్స్ మాత్రం వచ్చి చూసి వెళ్తూ ఉంటారు. అలానే సీనియర్ డాక్టర్స్ ఉదయం సాయంత్రం వచ్చి పేషెంట్ పరిస్థితిని బట్టి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలి అనేది అంచనా వేస్తూ ఉంటారు. అలానే జూనియర్ డాక్టర్స్ కూడా సలహాలు సూచనలు అందిస్తూ ఉంటారు. ఇలా ప్రతి విషయంలోనూ మంచి మానిటరింగ్తో డాక్టర్స్ ట్రీట్మెంట్ అందిస్తున్నారు. పేషెంట్ అడ్మిట్ అయిన రూమ్స్ కూడా చాలా నీట్గా ఉంటాయి. ప్రతి రూమ్కి ఆరుగురు పేషెంట్స్ మాత్రమే ఉంటారు. ఆ రూమ్లో పేషెంట్ బెడ్తో పాటుగా ఒక తోడుగా ఉండే వ్యక్తి కోసం చిన్న బెడ్ కూడా ఉంటుంది. పేషెంట్కి తోడుగా ఒకరు మాత్రమే వస్తే ఎలాగో పేషెంట్ దగ్గరే ఉంటారు కాబట్టి ఇబ్బంది లేదు. అదే ఇద్దరు ముగ్గురు వస్తే వారు ఉండటానికి మరి ఏదైనా సౌకర్యమా ఉందా అంటే ఉంది. అది కూడా హాస్పిటల్కి ఆపోజిట్లో ధర్మశాల అనే ఒక బిల్డింగ్ ఉంటుంది. అక్కడ బెడ్స్ అద్దెకి ఇస్తారు. అది కూడా ట్వంటీ ఫోర్ అవర్స్కి వంద రూపాయలకు మాత్రమే. మీకు ఆ బెడ్స్ కావాలి అంటే అక్కడ ఉన్న సెక్యూరిటీ అతని దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ ఫామ్ తీసుకొని దాన్ని ఫిల్ చేసి అక్కడ సంబంధిత అధికారితో సంతకం పెట్టించుకొని ఆ అమౌంట్ పే చేసి ఆ రిసిప్ట్ని అప్లికేషన్ ఫామ్ని ఇక్కడ ఉన్న సెక్యూరిటీ అతనికి ఇస్తే మీకు అక్కడ ఉన్న బెడ్స్ అలాట్ చేస్తారు. మీరు కనుక అవుట్ పేషెంట్గా చూపించుకోవడానికి మాత్రమే వచ్చి అక్కడ ఉండాలి అనుకుంటే ఒక నైట్ మాత్రమే ఉండనిస్తారు. అదే ఐపీడీ వార్డులో ఎవరైనా మీ సంబంధిత పేషెంట్ జాయిన్ అయి ఉంటే మీరు ఎంతమంది ఉండాలనుకుంటున్నారు, ఎన్ని రోజులు ఉండాలనుకుంటున్నారు అనేది అప్లికేషన్ ఫామ్లో నింపి మీరు దానికి సంబంధించిన అమౌంట్ పే చేసి మీరు అన్ని రోజుల పాటు ఆ ధర్మశాలలో ఉండొచ్చు.
AIIMS హాస్పిటల్లో అడ్మిట్ అయిన పేషెంట్కి అయ్యే ఖర్చులు కూడా చాలా చాలా తక్కువగా ఉంటాయి. మా అమ్మకే తీసుకుంటే ముందు మేము ప్రైవేట్ హాస్పిటల్లో తీసుకెళ్ళాం. అక్కడ ఆపరేషన్కి అయ్యే ఖర్చు లక్ష నలభై వేలు, పైన ఇంకో నలభై వేలు ఖర్చు అవుతాయని చెప్పారు. కానీ మేము AIIMS హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత వాళ్ళు ఆపరేషన్ చేసినప్పుడు మాకు అయిన ఖర్చు ఇరవై వేల రూపాయలు మాత్రమే. పైన ఇంకొక పదివేలు మేము ఉండటానికి తినటానికి అయిన ఖర్చు, మొత్తం ముప్పై వేల రూపాయలతో ఆపరేషన్ కంప్లీట్ చేసుకుని మేము ఇంటికి రాగలిగాం. ఇలా అక్కడ అన్ని ఖర్చులు కూడా ప్రైవేట్ హాస్పిటల్తో పోల్చితే చాలా చాలా తక్కువగా మాత్రమే ఉంటాయి.
అదే మీ దగ్గర కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జారీ చేసిన ఆరోగ్యశ్రీ కార్డు ఉంటే మీ బిల్లు జీరో, మీ ఫుడ్ అకామిడేషన్కి మాత్రమే మీరు ఖర్చు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ AIIMS హాస్పిటల్లో ఇతర రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసిన ఏ ఆరోగ్య పథకాలు కానీ లేదా ప్రైవేట్ health ఇన్సూరెన్స్లు కానీ వర్తించవు అనే విషయాన్ని అక్కడ వాళ్ళు తెలియజేశారు.
అయితే మోకాళ్ళ సంబంధిత ఆపరేషన్లు ఏదైనా చేయించుకోవాలనుకుంటే మాత్రం ఏపీ జారీ చేసిన ఆరోగ్యశ్రీ కూడా వర్తించదు. కేవలం డబ్బులు పెట్టి మాత్రమే చేయించుకోవాలి. అయితే ప్రైవేట్ హాస్పిటల్స్లో రెండున్నర లక్షలు అయితే ఇక్కడ కేవలం ఒక లక్ష రూపాయలకే ఆపరేషన్ కంప్లీట్ చేస్తారు.
AIIMS హాస్పిటల్లో అన్ని రకాల ట్రీట్మెంట్స్ ఇస్తారు, కానీ గుండెకి సంబంధించిన ఆపరేషన్లు మాత్రం చేయట్లేదు. దానికి కావాల్సిన ఎక్విప్మెంట్స్ ప్రస్తుతానికి అక్కడ అందుబాటులో లేదు అని అక్కడ స్టాఫ్ చెప్తున్నారు. అలానే అక్కడికి వెళ్ళిన ఎవరైనా పేషెంట్కు వీల్ చైర్ అవసరమైతే ఓపీడీ వార్డుకి బయట వైపు ఒక చోట వీల్ చైర్స్ అన్నీ పెట్టి ఒక వ్యక్తి అక్కడ కూర్చొని ఉంటారు. వారి దగ్గరికి వెళ్ళి మీకు సంబంధించిన ఏదైనా ఒక ఐడెంటిటీ ప్రూఫ్ వాళ్ళకి ఇచ్చి మీరు వీల్ చైర్ తీసుకోవచ్చు. మళ్ళీ వీల్ చైర్ మీరు వాళ్ళకి అప్పచెప్పినప్పుడు మీ ఐడెంటిటీ ప్రూఫ్ అనేది మీకు వెనక్కి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు AIIMS హాస్పిటల్లో ఉన్న సదుపాయాల గురించి, అక్కడ ఇచ్చే ట్రీట్మెంట్ గురించి చెప్పాను. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎదుర్కొనే సమస్యల గురించి చెప్తాను. ఈ హాస్పిటల్లో డాక్టర్స్ రాసిన ప్రతి టెస్ట్ కూడా అదే హాస్పిటల్లో చేయించుకునే అవకాశం ఉందని ముందే చెప్పాను కదా. కాకపోతే అక్కడ ఏ టెస్ట్ చేయించుకోవాలన్నా కూడా భారీ క్యూ లైన్లో నిలబడాల్సిందే. అంతేకాకుండా అక్కడ టెస్ట్ రిపోర్ట్స్ రావడం కూడా చాలా లేటుగా జరుగుతుంది. బ్లడ్ టెస్ట్లు ఒక్కొక్కసారి తెల్లారి వచ్చి తీసుకోమని చెబుతున్నారు. అదే సిటీ స్కాన్, ఎంఆర్ఐ స్కాన్ లాంటివి అయితే వారం పది రోజుల తర్వాత వచ్చి రిపోర్ట్స్ తీసుకోవాల్సిన పరిస్థితి అక్కడ ఉంది.
ఎంఆర్ఐ స్కాన్ లాంటివి అయితే టెస్ట్ రిపోర్ట్ ఇవ్వడానికే కాదు, టెస్ట్ చేయడానికి కూడా ఒక్కొక్కసారి నెల రోజులు రెండు నెలలు గడువు పెడుతున్నారు. ఆ టైంలో వచ్చి మీరు టెస్ట్ చేయించుకోవాల్సిన పరిస్థితి అక్కడ ఉంది. దీనికి కారణం అక్కడికి వచ్చే పేషెంట్స్ కంటే అక్కడ ఉండే స్టాఫ్, ఎక్విప్మెంట్ తక్కువగా ఉండటం కావచ్చు. దీనివల్ల పేషెంట్స్ వెంటనే డాక్టర్కి చూపించుకొని వెళ్ళటం కాకుండా మళ్ళీ మళ్ళీ హాస్పిటల్కి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక్కడ తక్కువ ధరలో బెస్ట్ ట్రీట్మెంట్ అందుతుంది. ఒక రెండు రోజులు వెయిట్ చేసినా పర్వాలేదు అనుకుంటే మాత్రం ఇక్కడ చూపించుకోండి. అలా కాకుండా ఎమర్జెన్సీగా ట్రీట్మెంట్ తీసుకోవాలి అనుకుంటే మాత్రం మీరు ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్ళటం మంచిది. ఇక్కడ పేషెంట్స్కి పక్కన వచ్చే వాళ్ళకు కూడా చాలా ఓపిక ఉండాలి. ఎందుకంటే పేషెంట్స్ని టెస్ట్లకి తీసుకువెళ్ళాలన్నా, బాత్రూమ్స్కి తీసుకువెళ్ళాలన్నా అక్కడ ఎటువంటి సహాయకులు ఉండరు. అన్నీ కూడా తోడుగా వచ్చేవారే చేయాల్సి ఉంటుంది. పైగా అక్కడ ఉండే నర్సులు లేదా డాక్టర్స్ తేపకొక టెస్ట్ రాయటం, చేయించుకొని తీసుకురండి అని చెబుతూ ఉంటారు. అలా ప్రతిసారి కూడా వెళ్ళాలి అంటే మరి పేషెంట్ పక్కన వచ్చే వాళ్ళకు కూడా ఓపిక ఎక్కువ ఉండాలి కదా. అక్కడ ట్రీట్మెంట్ ఇస్తున్న జూనియర్ డాక్టర్స్, వర్క్ చేస్తున్న స్టాఫ్ నర్సులు ఎక్కువ మంది అదర్ స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి వాళ్ళతో పేషెంట్స్కి లాంగ్వేజ్ ప్రాబ్లం నాకు కనిపించింది. ఒక్కొక్కసారి వాళ్ళు చెప్పేదేంటి అనేది కూడా అర్థం కావట్లేదు. అలానే పేషెంట్స్ చెప్తుంది ఆ డాక్టర్స్ కూడా అర్థం చేసుకోలేకపోతున్నారు. అక్కడ నాకు కనిపించిన ఇంకొక ప్రమాదకరమైన మైనస్ పాయింట్ ఏంటంటే అక్కడ అడ్మిట్ అయిన పేషెంట్స్కి ఫుడ్ హాస్పిటల్ వాళ్ళే ఇస్తారు. అయితే ఆ ఇచ్చే ఫుడ్ చాలా లేటుగా ఉదయం ఎనిమిదిన్నరకు, మధ్యాహ్నం ఒకటిన్నరకు, రాత్రి ఎనిమిదిన్నరకు ఇస్తారు. అది కూడా ఆ ఫుడ్ కూడా పల్చటి ప్లాస్టిక్ బాక్స్లో వేడివేడిగా ఉండగానే ఫుడ్ని పార్సిల్ చేసి తీసుకొచ్చి పేషెంట్స్కి ఇస్తున్నారు. ఏదో ఒక అనారోగ్యంతో హాస్పిటల్లో జాయిన్ అయితే ఇంకొక అనారోగ్యం కలిగించేలాగా ప్లాస్టిక్ బాక్సుల్లో ఫుడ్ని పేషెంట్స్కి ఇవ్వటం ఎంతవరకు కరెక్ట్? ఈ విషయాన్ని హాస్పిటల్ యాజమాన్యం ఎందుకు గుర్తించటం లేదు? పైగా హాస్పిటల్ ఎంట్రన్స్లోనే ఒక బోర్డు ఉంటుంది, ఈ ప్లాస్టిక్ వస్తువులు నిషిద్ధం అంటూ బోర్డు పెట్టారు. కానీ ఆ వస్తువులన్నీ కూడా ఆ హాస్పిటల్ ఆవరణలో ఎక్కువగానే ఉపయోగిస్తున్నారు. అంటే ఆలోచన ఘనంగా ఉంది, కానీ ఆచరణే శూన్యంగా మారింది. ఇప్పుడు నేను చెప్పిన ఈ విషయాలన్నీ కూడా నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో నేను చూసినవి. భవిష్యత్తులో వీటిల్లో చాలా మార్పులు రావచ్చు. ఈ వీడియోలో నేను చెప్పిన అంశాలు మీకు ఎలా అనిపించాయి? మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలానే మన ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేశారంటే మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు చేరుతుంది. Thank you for watching.